హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పెద్దగిరి గంగయ్య అంట చందుర్తి గ్రామము, చందుర్తి మండలము, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అండి. అన్న ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
పాదొక్క రెండు ఎకరాలు ఇది.
పావుదొక రెండు ఎకరాలు ఉంది.
పాదొక్క రెండు
ఇంతకుముందు ఎన్ని ఎన్ని వేసినావు బోర్లు?
రెండు బోర్లు వేసిన.
దేంతో ఎంత చూసినావు?
కొబ్బరికాయ పట్టుకొని చూసిన, నేనే చూసిన నేనే చూసిన వేసిన.
కొబ్బరికాయ ఎవరు చూసిరు? అది నువ్వే చూసినావా? మంచి మంచి పని చేసినావు. రెండు రెండు కొబ్బరికాయలేనా?
ఓల రెండు కొబ్బరి ఒకటే ఉత్తగా వేసిన మొట్ట ముప్పై ఏళ్ళ కింద. ఇక మొన్న ఒకటి కొబ్బరికాయ వాటి చూసి వేసిన, వేరే పట్టుకొని చూసి వేసిన.
నువ్వే పట్టుకుని చూసినావా?
పల్లె
ఎన్ని ఫీట్లు వేసినావు అది?
మూడు వందలు మూడు వందలు.
మూడు వందల ఫీట్లు పట్టినావా? మరి కొబ్బరికాయ చూడాలని ఎందుకు అనిపించింది నీకు?
ఇక ఫోన్లో చూసుట్లా అందరు చూపెట్టుట్లా ఇక చూస్తే ఇక అట్లా తిరిగింది.
మరి నాకెందుకు లేవని చూసినావా? సరే సరే.
తిరిగితే ఆయనతో వేసిన.
అయితే ఫ్రెండ్స్, అది మనం యూట్యూబ్లో చూసుకొని కొబ్బరికాయని దాన్ని ఇట్లా అంటే దాన్ని దాని ప్రకారం లేపేసి చేసిండంట, అది ఫెయిల్ అయింది. అయితే ఇప్పుడు నేను రమేష్ అన్న వాళ్ళకు వాళ్ళకు కోసం అని చెప్పి మేము వచ్చినాము. ఈ అన్న కూడా వాళ్ళతో పాటు వచ్చినావు కదా, మాది కూడా ఖచ్చితంగా చూడాలి ఎటు సంగతి అని అన్నాడు. ఇక సంతోషం అని చెప్పేసి ఈడొక రెండు ఎకరాలు ఉంది, ఈడొకటి సర్వే చేసేసి ఇంకా అవతల కూడా ఒక మూడు ఎకరాలు ఉందంటే అది కూడా సర్వే చేద్దాము. సర్వే చేసిన తర్వాత రిపోర్ట్ సిస్టమ్ ఏమవుతుందో చూసినాక ఆ రిపోర్ట్ ప్రకారం అన్నగారికి ఇచ్చే ఏర్పాటు చేద్దాము. సంతోషము. ఇంకా ఒకసారి అయితే మళ్ళీ దీన్ని స్కాన్ చేసిన తర్వాత రిపోర్ట్ తీసినప్పుడు ఒకసారి ఫ్రెండ్స్, ఇప్పుడు గంగయ్యది స్కాన్ స్టార్ట్ అయింది. ఈ మొత్తము ఈ మూడు ఇప్పుడు చూడబట్టి కూడా మొత్తం వరి వరికి సంబంధించినవి ఉన్నాయి ఇవి. ఆల్రెడీ స్కాన్ స్టార్ట్ అయింది. ఓ ఫస్ట్ ఈ ఒక పాయింట్ తీసుకున్నాము, ఇంకో రెండో పాయింట్ కూడా అక్కడ లో లాస్ట్లో ఉన్నది, అది కూడా మరికొద్ది క్షణాల్లో అది కూడా స్కాన్ అయిపోతుంది. అయిపోయినాక నెక్స్ట్ ఇంకో మూడు ఎకరాల పైన ఉందంట, ఆ మూడు ఎకరాలు కూడా స్కాన్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది. చేసినాక రిపోర్ట్ ప్రకారము గంగయ్య గారికి ఏమి ఇవ్వాలి, ఏం సంగతి, వేసుకోవాలా వద్దా అనేది ఆ రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ రిపోర్ట్ జనరేట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని ఓపెన్ చేసినాక ఏమేం చేసుకోవాలని చెప్పేసి వీళ్ళకు ప్రతి రైతుకు ఒక రెండు రెండు పాయింట్లు ఖచ్చితంగా ఇస్తున్నాము. అందుకే చిన్న ల్యాండ్ ఉన్నా సరే స్కాన్ చేసేసి రెండు పాయింట్లు స్కాన్ చేస్తున్నాము. స్కాన్ చేసినాక రిపోర్ట్ చేసినాక ఏది బెస్ట్ ఆప్షన్ ఉందో అనేది దాని ఆప్షన్ ప్రకారము వాళ్ళకు రైతులకు తెలియజేయడం జరుగుతుంది. అదే ఫ్రెండ్స్, ఈ ఒక వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారు, వదిలిపెడతారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. మరి కొంతమంది అంటే అందరు, ఎందుకంటే ఈ వీడియో ప్రతి వారికి అవసరం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోని చూసి వదిలిపెట్టకండి. ఎందుకంటే మనకు కూడా అంటూ ఎవరికైనా ఎప్పుడు ఏ సమయంలో అవసరం వచ్చేది తెలియదు మనకు. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి రైతులు అనేది ఖచ్చితంగా ఉంటారు కాబట్టి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీరు మేము ప్రతి వీడియో చేసిన వీడియో మీకు మీకు రావడం జరుగుతుంది. దాని మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.